Hi friends, welcome to my channel. Thumbnail చూస్తే మీకు అర్థమవుతుందండి, ఇవి Sweet potato అండి. మేమైతే గెనిసిగడ్డలు అంటామండి. ఇవైతే అమ్మ వస్తా విలేజ్ నుంచి తీసుకొచ్చిందండి. ఇవి ఎలా నీళ్ళు లేకుండా ఉడకబెట్టుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇవైతే ఊళ్ళో ఊరువండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితేను. చూడండి, చాలా పెద్ద పెద్దగా కూడా ఉన్నాయండి. మనకైతే ఇక్కడ ఇంత పెద్దవి కూడా దొరకవండి. నేనైతే వాటర్లో వేసి క్లీన్ చేస్తున్నాను చూడండి. మొత్తము ఏమన్నా ఉన్నా కూడా తీసేసి మొత్తం వాటర్లో వేసి క్లీన్ చేశానండి. మొత్తం కడిగేసేసుకున్నానండి. కడిగేసిన తర్వాత చూడండి, చిన్న చిన్న పీసులు లెక్క కటింగ్ చేస్తుంటే అస్సలు కట్ అవ్వట్లేదండి. కత్తి పెట్టకు కూడా అవి నేను కట్టుగాను అంటున్నావండి, అంత లావుగా ఉన్నాయండి. కొంచెం పెద్ద అయినా కూడా టేస్ట్ బాగుంటాయి అనేసి అమ్మ పెద్దవి తెచ్చి స్టవ్ పైన గిన్నె పెట్టాను చూడండి. చాయ్ గ్లాస్ అన్నీ వేసానండి. మనం చాయ్ తాగుతాం చూడండి, ఆ గ్లాస్ అన్నీ వేసానండి వాటరు. చూడండి, కట్ చేసిన పీసులన్నిటిని ఒకదాని ఏమిటి ఒకటి పెట్టుకుంటున్నానండి. పైన పెట్టద్దండి, కింద ఒక వరుసలోనే పెడితేనే బాగా ఉడుకుతాయండి అవి. మళ్ళీ పైన పెడితే కొంచెం ఉడకటం కష్టం అవుతుందండి. చూడండి, నేను ఎట్లా పెడుతున్నాను అట్లాగే పెట్టుకోండి. చూడండి, మనం పెట్టిన తర్వాత కరెక్ట్గా ప్లేట్ చూసుకోవాలండి. పైన పైన ప్లేట్ పైన కూడా వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు హైలో ఉంచేసుకొని తర్వాత మీడియంలోనే పెట్టుకోవాలండి. మీడియంలోనే ఒక ఒక ఇరవై నిమిషాలు అట్లా ఉడికిస్తే మనకి ఒకసారి మూత కూడా తీసి చూసుకోవచ్చండి. ఉడికినాయా ఉడకలేదని కూడా మనకి చూసుకోవచ్చండి, ఏం కాదండి. చూడండి, ఇట్లాగానే ఉడికించుకుంటే అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఉడికినాయా ఉడకలేదని కూడా నేను ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తున్నానండి. మ్యాగీ స్పూన్ తోటి చూడండి, ఇట్లా లోపల గుచ్చితే ఉడికినాయండి, ఉడికిపోయినాయండి. దించేసుకుందామండి. చాలా బాగుంటాయండి ఇట్లా వండుకుంటే టేస్ట్ అయితే. ఇంకా మనకు స్వీట్ అనేది ఎక్కువ వస్తుందండి. వాటర్ పోసామనుకో స్వీట్ అనేది రాదండి, కొంచెం సవ్వగా అనిపిస్తుందండి. మేము అందుకని ఎప్పుడు వండినా కూడా మేము ఇవి స్వీట్ పొటాటోలో వాటర్ అయితే వేయమండి. చూడండి, వాటర్ కూడా ఏం లేదండి. చూడండి, వాటర్ కూడా ఇనికిపోయినాయి. చూడండి, చాలా బాగున్నాయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగున్నాయండి. తింటున్న కూడా స్వీట్ అయితే చాలా బాగున్నాయి friends. Thank you for watching. Bye friends.